మనం చాలా బాధాకరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సింగరేణి అధికారులు పోస్ట్ ఆఫీస్ క్వార్టర్స్ కు కరెంటు సప్లైని కట్ చేయడం పూర్తిగా అన్యాయం, ప్రజా వ్యతిరేక నిర్ణయం. పోస్ట్ ఆఫీస్ అనేది ప్రజల కోసం పనిచేసే అత్యవసర సేవా కేంద్రం. ఇక్కడి నుండే సురక్ష జీవన జ్యోతి, హెల్త్ ఇన్సూరెన్స్, ఉపాధి హామీ పథకం, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, డబ్బు బదిలీలు వంటి వేలాది గ్రామ ప్రజల జీవన ఆధారమైన సేవలు అందించబడుతున్నాయి. ఇప్పుడు కరెంటు లేకుండా ఆఫీస్ పనిచేయడం కష్టమైపోయింది. దీనివల్ల గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కూలీలు తమ ఉపాధి హామీ వేతనాలు పొందలేకపోతున్నారు. బీమా పథకాలు నిలిచిపోయాయి. కార్మిక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టబడ్డాయి. ఇది ప్రజలపై అన్యాయం మాత్రమే కాదు, ప్రభుత్వ పథకాల పనితీరును కూడా దెబ్బతీసే చర్య.
ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో కరెంటు కట్ చేసి గత పదిహేను రోజులు సింగరేణి అధికారులు పోస్ట్ అధికారులను ఇబ్బంది పెడుతున్నారు. మరి ఏదైతే సింగరేణికి పోస్ట్ ఆఫీస్కు ఉన్న అగ్రిమెంటు ఏది జరిగిందో అది ఇక్కడ సిబ్బందికి తెలియదట. పెద్దపల్లిలో ఉన్న సూపరింటెండెంట్కి తెలుసు కనుక మేమేం చేయలేమని ఇక్కడ సిబ్బంది అధికారులు చెప్తారు. మరి సింగరేణి అధికారులు కూడా వాళ్ళ యొక్క అధికారాన్ని చేతిలో ఉన్నది కనుక ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు. అది సరైన పద్ధతి కాదు. వాళ్ళ ఆగడాలు ఎక్కువైతున్నాయి. సింగరేణి అధికారుల ఆగడాలు చాలా ఎక్కువైతున్నాయి. ఇది ప్రజలకు సంబంధించిన పోస్ట్ ఆఫీస్, అలాగే సింగరేణి కార్మికులకు సంబంధించింది, సింగ ఉపాధి హామీ పనులకు సంబంధించింది. అలాగే ఇవాళ సురక్ష ఉన్న జీవన జ్యోతి కేంద్ర మంత్రి నరేంద్ర మోడీకి సంబంధించిన ఈ స్కీము ఒకటి, హెల్త్ బెనిఫిట్ హాస్పిటల్కి వచ్చే స్కీము ఈ పేదవాళ్ళకు చేపిద్దామని మేము వస్తే ఇవాళ మాకు పోస్టు కరెంటు కట్ చేసిర్రు సింగరేణి అధికారులు. మాకేం సమాధానం చెప్తలేరు. కరెంటు కట్ చేసి పోయిర్రు కానీ మాకేం తెలుస్తుంది, మా సూపరింటెండెంట్ తోటి మాట్లాడాలని సిబ్బంది చెప్తారు. సింగరేణి అధికారులారా, నేను మీ అందరికీ ఒకటే బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నా, మీరు ప్రజలకు ఉప ఉపయోగించింది దేని మీద కూడా మీరు చర్యలు ఇలాంటి చర్యలు తీసుకోకండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీసు. ప్రజలకు ఇప్పుడు వీళ్ళకు ఒక లక్ష రూపాయలు వీళ్ళు ఫిక్స్ చేసి ఉంటారు. ఆ లక్ష రూపాయలు డ్రా చేసుకోవాలంటే వాళ్ళు ఇవ్వగలుగుతారా? ఇయ్యలేరు. లేదు, ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది, ఆ యాక్సిడెంట్ రిపోర్ట్ ఆన్లైన్లో పంపాలి అంటారు. ఆన్లైన్లో పంపాలి అంటే అది పోస్ట్ ఆఫీసులో మేము ఆన్లైన్ చేయరాదు అంటారు. ఇప్పటికైనా నేను జీఎం గారిని, ఏదైతే కరెంటు డిపార్ట్మెంట్కి సంబంధించిన మన రామరెడ్డి సార్ని, డివైజిఎం రామరెడ్డి సార్ని, సంపత్ సార్ని కూడా, ముఖ్యంగా జీఎం గారికి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, వెంటనే మీరు పోస్ట్ ఆఫీస్కు ఫస్ట్ కరెంట్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు లీగల్గా కోర్టు నోటీస్ పంపిస్తారా, లీగల్గా మీరు ఏం చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి పైసలు తీయాలి. ఆ అగ్రిమెంట్ ఎట్లయింది ఏం తెలియక ఇటున్న పేద ప్రజలకు, ఇవాళ రామగిరి మండలంలో ఉన్న అత్యధిక సబ్ అత్యధిక అకౌంట్స్ ఉన్న పోస్ట్ ఆఫీసు మన సెంటర్నరీ కాదు, ఉపాధి హామీలది కూడా ఉన్నది. మరి వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని మీరు ఇబ్బంది చేసి ప్రజలకు ఇబ్బంది చేసే కార్యక్రమాలు చేయొద్దు. ఈ పోస్ట్ ఆఫీస్కు వెంటనే కరెంట్ ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్తాం. ఇట్లా ఇబ్బంది చేస్తే మంచిది కాదని కూడా హెచ్చరిక చేస్తున్నాం.